నమస్తే, నేను పద్మిని. ఈ వీడియోని మనకు అందిస్తున్న వారు 6JVR Jamalapuram వారి రత్నాంజలి. హైదరాబాద్ లోనే అతి తక్కువ ధరల్లో నాణ్యవంతమైన జెమ్స్ ని అందిస్తున్న ఏకైక సంస్థ 6JVR. It is a place of real gems with genuine price. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క వినాయకుడు విఘ్నాల్ని తొలగించేటటువంటి స్వామి ఆయన.
నమస్తే పద్మిని.
అయితే వినాయకుడికి సంబంధించి ఏ పూజ చెప్పినా చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది, చేసుకోవాలన్న ఉత్సాహం వస్తుంది. వినాయక చవితి చూడండి ఎంత బాగుంటుందో, <laughs> పండగంటే పండగే. అయితే వినాయకుడికి సంబంధించి ఇంకేమైనా పూజలు ఉన్నాయా అక్క అబ్స్టాకిల్స్ ని అధిగమించడానికి?
తప్పకుండా ఉన్నాయి. చాలా మందికి అవాంతరాలు, ఆబ్స్టికల్స్ లేకపోతే అడ్డంకులు ఎక్కడ ఉంటాయి అని అంటే, ఎవరికైనా ఇల్లు కొనుక్కోవాలన్నా అన్నీ ఉంటుంది, లోన్ తీసుకునే ఎలిజిబిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ సరైన స్థలం దొరకకపోవడం, అలాగనే సరైన వాళ్ళకి నచ్చిన ఏరియాలో ఉండకపోవడం, చూసిన తర్వాత ఏదైనా వాస్తు దోషాలు ఉండి వదిలేయాల్సి వచ్చిందని చెప్పేవాళ్ళు ఉన్నారు. అలా లేదు అంటే కనుక సంబంధాలు, అమ్మాయి చాలా బాగుంటుంది, అన్ని విధాలా చదువుకుని ఉంటుంది, జాబ్ చేసి ఉంటుంది, అయినా కూడా సరైన వరుడు దొరకడం లేదు. అబ్బాయి కూడా అంతే, అమ్మ ఈ మధ్య కాలంలో మా అబ్బాయికి వచ్చే జీతం అమ్మాయిలకి సరిపోవడం లేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎక్కువే.
అంటే ఏదో ఒక చిన్న అవాంతరమే అని అనుకుంటాం, కానీ అది పెద్ద పనికి అడ్డంకుగా నిలబడుతుంది అనమాట. ఇంపార్టెంట్ వర్క్ వచ్చేటప్పటికి ఆ అవాంతరం అనేది తొలగడం లేదు అసలు, ఎన్ని సంవత్సరాలైనా కూడా.
అవును అవును.
అలాంటి వాటికి మనకి విఘ్నేశ్వరుడు చాలా బాగా కరుణ చూపిస్తాడు పద్మిని. ఎందుకంటే ఆ విఘ్నేశ్వరుడికి మనము దండం పెట్టుకుంటే ఆ విఘ్నాలన్నీ తొలగించే శక్తి ఆయనకు ఉంది కాబట్టి తప్పకుండా ఆ విఘ్నాలన్నీ తొలగిపోతాయి, అడ్డంకులన్నీ పటాపంచలు అయిపోతాయి అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ఏంటంటే ఇక్కడ కూడా మనం యూనివర్స్ని, ప్రకృతిని మమేకం చేస్తాం వినాయకుడితో పూజ చేసేటప్పుడు అనమాట.
మీరు ఆల్రెడీ ఒకసారి క్షిప్ర గణపతి గురించి చెప్పారు.
చాలా ఫాస్ట్గా అవుతుంది పద్మిని, చాలా ఫాస్ట్గా అవుతాయి క్షిప్ర గణపతి.
పనులు చాలా ఫాస్ట్గా అవుతాయి. ఇప్పుడేం చెప్పబోతున్నారు అక్క?
ఇప్పుడు ఏంటంటే వినాయకుడికి గోధుమ గడ్డితో పూజ అన్నమాట. గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు.
గోధుమ గడ్డి.
అసలు గోధుమలు అంటేనే పని చేయడానికి చాలా విశిష్టమైనవి అని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా పని, ఇప్పుడు నేను ఒకసారి ఉద్యోగం గురించి కావాలన్నప్పుడు సాయిబాబా గారి పూజ చెప్పాను నేను. గోధుమలు పట్టుకొని నామం చదవండి, రోజు పక్కకు పెట్టండి అని.
అవును.
చాలామంది నాకు ఫోన్ చేశారు కూడా, మా అబ్బాయికి జాబ్ వచ్చిందమ్మా ఇది చేస్తే అని చెప్పి.
మళ్ళీ ఒకసారి దాని గురించి మాట్లాడుకుందాం, కొత్త సబ్స్క్రైబర్స్ కోసం.
మళ్ళీ తప్పకుండా.
రైట్ అక్క.
అయితే ఆ గోధుమలు అనేవి చాలా విశిష్టమైనవి అని మనం చక్కగా చెప్పుకోవచ్చు.
రైట్.
అయితే గోధుమలు తీసేసుకొని మనం ఏం చేయాలంటే ఒకరోజు నానబెట్టేసేయాలి. ఒక 10 to 12 hours నానబెట్టేస్తే చక్కగా నానిపోతాయి. నానిన తర్వాత ఒక బట్టలో, మంచి బట్టలో నీళ్ళన్నీ ఓడిపోనివ్వండి ఒక 10-15 నిమిషాలు. అయితే ఒక చుక్క చుక్క నీళ్ళన్నీ కూడా పోతాయి కదా, మనం ఏదైనా స్టెయినర్లో కానీ చిల్లులు దాంట్లో కానీ వేసేసుకుంటే నీళ్ళన్నీ వచ్చేస్తాయి, ఓడిపోతాయి.
అవును, ఓడిపోతాయి. అవును,
అప్పుడు ఆ గోధుమల్ని ఒక బట్టలో కట్టి పెట్టాలి, టైట్గా గట్టిగా పెట్టేస్తే మొలకలు వస్తాయి.
మొలకలెత్తుతుంది.
వాటిని మనం కుండీలో జల్లేసుకుంటే వితిన్ ఒక 5-6 డేస్ ఇంత ఇంత గడ్డి వచ్చేస్తుంది.
గోధుమ గడ్డి,
గోధుమ గడ్డి
ఇంగ్లీష్లో లెమన్ గ్రాస్ అంటారా?
కాదు కాదు, వీట్ గ్రాస్ అంటారు, వీట్ గ్రాస్ అని అంటారు.
కాదా? వీట్ గ్రాస్ అని అంటారా? మరి లెమన్ గ్రాస్ అంటే?
లెమన్ గ్రాస్ డిఫరెంట్, దాంతో చాలా పనులు ఉన్నాయి మనకి, నేను చెప్తాను.
తప్పకుండా.
<laughs> Wheat grass, ఈ వీట్ గ్రాస్లో కూడా సైంటిఫిక్గా చాలా ఉంది.
ఇది వీట్ గ్రాసే. okay.
వీట్ గ్రాస్లో ఆల్మోస్ట్ మన బ్లడ్ ఉంది కదా, దాని హిమోగ్లోబిన్కి ఈక్వలెంట్గా ఉంటుందంట organic structure.
Oh,
Organic structure wheat గ్రాస్లో ఉన్నది మన హిమోగ్లోబిన్ స్ట్రక్చర్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటుందట.
అలా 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 ఉంటుంది కదా, హిమోగ్లోబిన్ స్ట్రక్చరే డిఫరెంట్గా ఉంటుంది.
అలా అయితే అంటే కెమికల్గా నేను చెప్పేది, ఆర్గానిక్ స్ట్రక్చర్ కెమికల్గా.
యా యా,
అయితే అది తాగితే, గోధుమ గడ్డి రసం జ్యూస్ తాగితే మనకి ఎనిమిక్ ఉన్నవాళ్ళు ఎవరికైతే హిమోగ్లోబిన్ తక్కువగా ఉందో వాళ్ళకి తొందరగా పడుతుంది అని కూడా రాశారనమాట.
అవ్వకుండా ఉంటా. ఓ ఓ ఓకే.
అయితే ఈ వీట్ గ్రాస్ మొలకలు వచ్చేసిన తర్వాత చక్కగా 108 లెక్క పెట్టుకోవాలి మనం. ఒక్కొక్కటి తీసుకొని పూజ ఏ రోజైతే చేసుకోవాలంటే మంగళవారం చేసుకోవాలి ఈ పూజ మనకి. ఎందుకంటే అడ్డంకులు ఏమైనా తొలగిపోవాలి అంటే మీరు చూడండి, మ్యారేజెస్కి అన్నా ఇల్లు కట్టుకోవాలన్నా కుజుడు చాలా ఇంపార్టెంట్. ఎవరికన్నా కుజదోషం ఉంది అనుకున్నా, ఎవరికైనా రాహుదోషం ఉంది అనుకున్నా కూడా ఈ పూజ చాలా బాగా పనిచేస్తుంది.
ఓ ఓకే.
జాతకంలో రాహు కుజుడు బాగాలేకపోతేనే మనకి ఈ ప్రాబ్లం అన్నమాట. అయితే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గోధుమ గడ్డి ఒక 108 లెక్క పెట్టుకొని తీసేసుకొని వాటిని ఏమి కడగద్దు, అలానే పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకొని అక్షింతలు, ఎర్ర అక్షింతలు కలుపుకోవాలి. అంటే మనం అక్షింతలు అనేసరికి పసుపు కలుపుతాం కదా, ఇక్కడ మాత్రం ఎరుపు కుంకుమ కలిపిన అక్షింతలు యూజ్ చేయాలి.
కుంకుమతో. అవును. అవి ఎలా అక్క, నెయ్యి వేసుకుని ఆవు నెయ్యి వేసుకునే కలపాలా?
ఆవు నెయ్యి వేసుకొని కొంచెం ఆవు నెయ్యి ఏం చేస్తారంటే ఇట్లా తడపాలండి మన చేతులతో కొద్దిగా, ఈ రెండు ఇలా ముంచితే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
కొంచెం ఆల్రెడీ మనం కుంకుమ వేసేసుకొని ఆ తడిపిన చేత్తో ఇలా తడుపుకుంటే అన్ని అక్షింతలు మనకి సిద్ధమైపోతాయి, ఎర్ర అక్షింతలు.
అవును, సిద్ధమైపోయి.
వినాయకుడికి పూజ చేసేటప్పుడు ఆవాహనం అంతా చేస్తాంగా, షోడశోపచార పూజ చేస్తాం. షోడశోపచార పూజ చేయడమే మంచిది. ఆ అష్టోత్తరం చదివేటప్పుడు 108 పెట్టుకున్నాం కదా, గోధుమ గడ్డి గరిక పెట్టుకున్నాం కదా, ఒక గోధుమ గడ్డి తీసుకోవడము, అక్షింతలు తీసుకోవడము, నామం చెప్పి వేయడం
ఓ ఓ ఓకే ఓకే.
అయితే కింద గోధుమ గడ్డి ఏదైతే కింద పార్ట్ ఉంటుంది కదా, మట్టి ఉన్న పార్ట్ ఉత్తరం వైపు ఉండాలన్నమాట.
ఆహాహా.
మనం ఎలాగో తూర్పు వైపు ముఖంగా మనం కూర్చుంటాము, ఎదురుగుండా మనకి స్వామి ఉంటాడు కాబట్టి, అంటే స్వామికి రైట్ సైడ్కి వస్తుందన్నమాట.
అవును.
మీరు చూసుకోండి, ఉత్తరం వైపు కాడ ఉండాలి, ఆ మట్టి అనేది ఉండాలి. చక్కగా ఒక నామం తీసుకోవడము, నామం చెప్తూ ఒక గరిక తీసుకోవడము, దాంతోనే ఇలా 2-3 అక్షింతలు ఇలా పెట్టుకోవడం, స్వామి దగ్గర పెట్టడం అనమాట. చక్కగా ఒక ప్లేట్ విడిగా పెట్టుకోండి, ఆ ప్లేట్లో విఘ్నేశ్వరుడిని కూర్చోపెట్టుకొని పూజ చేసుకోవడం అనమాట. అదే ఇలా 108 నామాలు అయిపోయిన తర్వాత మనం ధూపం దగ్గర నుంచి మళ్ళీ చదువుకుంటూ వెళ్ళిపోతాం.
రైట్.
షోడశోపచార పూజ అయిపోతుంది. దీనికి మీకు మన మామూలుగా ఏదైతే మనం పూజ చేసుకుంటామో, విఘ్నేశ్వరుడు పూజ చేసుకుంటాం కదా, వినాయక చవితి బుక్ ఉంటుంది, వ్రతకల్పం బుక్, దాంట్లో పూజా విధానం అని ఉంటుంది, అక్కడ అది మీరు చదివేయచ్చు.
అవును, షోడశోపచార అక్కడ ఉంటుంది.
అది మీరు చదివేయచ్చు ఉంటుంది. ఆ 16 ఉపచారాలతో పూజ అయిపోతుంది. ఖచ్చితంగా అటుకులు బెల్లము నైవేద్యం పెట్టాలన్నమాట. ఇంకా మిగతా మీరు ఏది నైవేద్యం పెట్టండి. చెరుకు గడలు ఈ మధ్య చక్కగా తీసి కూడా అమ్ముతున్నారు, చెరుకు గడలు పెట్టచ్చు.
అవును
చెరుకు గడలు అయితే మహాప్రీతి స్వామికి, ఉండ్రాళ్ళు పెట్టచ్చు.
అవును, ఉండ్రాళ్ళు పెట్టచ్చు,
అటుకులు బెల్లం మాత్రం ఖచ్చితంగా పెట్టాలన్నమాట.
కంపల్సరీ. రైట్ అక్క, రైట్.
అది ఇదే పూజ.
అంతేనా పూజ? తర్వాత గోధుమ గడ్డిని మళ్ళీ ఏం చేయాలక్క?
నిర్మాల్యం నెక్స్ట్ డేనే మనం తీసేది. అక్షింతలు చక్కగా అన్ని తీసుకొని ఇంటెలిపాది వేసేసుకొని అవి మొత్తం అంతా తీసేసుకొని ఏదైనా తొక్కని జాగాలు వేయడం అనేది చాలా నిర్మాల్యంలో వేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
అదే నిర్మాల్యంలో. రైట్. ఇలా ఎన్ని మంగళవారాలు చేయాలక్క?
11 మంగళవారాలు, 11 మంగళవారాలు చేస్తే తప్పకుండా మనం అనుకున్న పని నిర్విఘ్నంగా జరిగిపోతుంది అని నా గట్టి నమ్మకం.
రైట్.